మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
వాళ్ళు మరి జగన్మోహన్ రెడ్డి మూడేళ్ళు ఇచ్చినప్పుడు ఈ నాలుగు వేలు అన్నాడు. ఏప్రిల్ నుంచి వాళ్ళ నాలుగు వేలు పెంచి ఏడు వేలు వాళ్ళ అందరికీ ఇవ్వటం జరిగింది. స్వయంగా చంద్రబాబు గారే వాళ్ళ ఇవ్వటం జరిగిందండి పెనమాకలో. చాలా ఆనందంగా ఉంది. ఎక్కడ నియోజకవర్గాలు అక్కడ నాయకులు లీడర్లు ఏ నియోజకవర్గానికి వాళ్ళు అట్లా తిరిగి ఇస్తున్నారు. అందరూ కనీసం పదిళ్ళకైనా ఇవ్వాలి అని అన్ని నియోజకవర్గంలో ఎన్నైతే ఊళ్ళు ఉంటే అన్ని ఊళ్ళు తిరగటానికి ట్రై చేస్తున్నారు వాళ్ళ నాయకులు. మీడియాలో చూస్తున్నాం మేము, చాలా ఆనందంగా ఉంది. అట్లాగే మరి రైతు కూలీ పెన్షన్ నువ్వు ఉన్నప్పుడు మధ్యలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు నాలుగు నెలలు మూడు నెలలకి ఇవ్వకుండా ఒకసారి వేస్తా నేనని చెప్పి అసలు మధ్యలో మూడు నాలుగు నెలలు ఎగ్గొట్టిన దాఖలాలు కూడా ఉండే రైతు కూలీ పెన్షన్. వీళ్ళందరూ ఎలా బతుకుతారు అనుకున్నావు? లాస్ట్కి వచ్చి నీకు ఐదేళ్ళు ఇవ్వాలనిపించి ఆ రోజు ఐదేళ్ళు ఇచ్చావు. కాబట్టి ఇవాళ కూడా ఐదేళ్ళు కంటిన్యూ చేశారు. ఈ అవి ఇచ్చినందుకు అందరు చాలా సంతోషంగా ఉండారండి. మీరు ఇచ్చిన టిడ్కో ఇల్లు ఇక్కడ చంద్రబాబు గారు కట్టినవి, మేమైతే జగన్మోహన్ రెడ్డి రంగులేసినంత మాత్రాన నువ్వు ఇచ్చావని మేము అనుకోలే. నువ్వు చేసింది ఎన్నాళ్ళు అట్టు పెట్టి మళ్ళీ ఈ లోన్లు పెట్టి నీ ఇష్టం వచ్చినట్టు చేసావు. అక్కడే ఇవాళ వీళ్ళంతా చాలా సంతోషించారండి. పెన్షన్దారులు కానీ ఆ రైతు కూలీ పెన్షన్దారులు కానీ ఇవాళ మా బాబు గారికి పాలాభిషేకం చేయటం జరిగింది. ఇలాగే అభివృద్ధి కార్యక్రమాల్లో బాబు గారు అన్ని హామీలు నెరవేర్చుకుంటారని, ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్తారని, అలానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారితో ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.